Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో అయితే మీరు చూస్తున్నారండి ఒక కొత్త టమోటా తోట, హైబ్రిడ్ అండి. ఇది వచ్చేసి ఈ టమోటో క్రాప్. అండ్ క్రాప్ అయితే చూస్తున్నారు కదా, ఈల్డింగ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అండ్ ఫార్మర్ అన్న అయితే చాలా మంచిగా అంటే ఆ, కాపాడుకున్నారు అనే చెప్పొచ్చండి. అండ్ ఇక్కడ ఈ ఏరియాలో వచ్చేసి సెప్టెంబర్లో నో రైన్ అని కూడా ఇన్ఫర్మేషన్ అండి. సో ఆల్రెడీ ఇక్కడైతే ఒక కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఫస్ట్ కటింగ్ కంప్లీట్ చేశారనమాట. ఇక అడ్రస్ విషయానికి వస్తే కనుక ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి టిమ్మే గౌడ అండి. ఫార్మర్ అన్న నేము టిమ్మే గౌడ ఫార్మర్ అన్న నేము. ఇక బొమ్మలాపురం అండి village, Bommalapura village name and Tiptur taluka and Tumkur district. So ఈ ఈ క్రాప్ వచ్చేసి కర్ణాటకకు సంబంధించినటువంటి టమోటో క్రాప్ అండి. అండ్ మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఈల్డింగ్ నాకైతే ఎక్కువగా టమోటాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా మంచి ప్రైజెస్ అన్నకు అందాలని ఆశిస్తున్నాను. అండ్ ఈ విలేజ్లో వచ్చేసి ప్లాంటేషన్ వచ్చేసి చాలా తక్కువగా చేశారంటండి. అంటే ఎవరి మామూలుగా లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా తక్కువగానే ఉంది అని చెప్తున్నారు ఫార్మర్ అన్న. అండ్ ఐదు ఎకరాల నుంచి దాదాపుగా పది ఎకరాల వరకు టమోటో ప్లాంటేషన్ అనేది ఉంది అని చెప్పారనమాట. సో ఇదండి ఈ టమోటో క్రాప్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. సో ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ సెప్టెంబర్లో వచ్చేసి ఇక్కడ వర్షాలు లేవు అనేసి మనకి ఇచ్చినటువంటి ఫార్మర్ అన్న ఇన్ఫర్మేషన్. Thank you.